నమస్కారం. ఆషాఢమాసం దాని యొక్క ప్రత్యేకతను గురించి మనం తెలుసుకుందాము. చంద్రుడు పౌర్ణమి నాడు పూర్వాషాఢ లేదా ఉత్తరాషాఢ నక్షత్రంలోనికి ప్రవేశించినప్పుడు ఆషాఢమాసం వస్తుంది. ఈ నెలలోనే దక్షిణాయనం మొదలవుతుంది. ఉత్తరాయణం దేవతలకి ప్రియమైన కాలం కాగా దక్షిణాయనం పితృదేవతలకి ప్రియమైనది. అందుకే ఈ కాలంలో పితృదేవతలను ఆరాధించుట మంచిది. ఉత్తరాయణంలో కన్నా దక్షిణాయనంలోనే పండగలు ఎక్కువగా ఉంటాయి. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని అంటారు. ఈ నెలలోని శుభకార్యాలేవి చేయరు. ఆషాఢం అంటే అత్తాకోడలు కలిసి ఒకే ఇంట్లో ఉండకూడదు అనే ఆచారము వాడుకలో ఉంది. అయితే దీని వెనక ఆరోగ్య రహస్యాలు, సామాజిక రహస్యాలు ఉన్నాయి. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు వారాహి నవరాత్రులను జరుపుతారు. వారాహి అమ్మవారి యొక్క తొమ్మిది రూపాలను ఈ తొమ్మిది రోజులు పూజిస్తారు. ఈ నెల నుండి చాతుర్మాస్య వ్రతము లేదా చాతుర్మాస్య దీక్ష ప్రారంభమవుతుంది. ఇప్పుడు దీనిని సన్యాసులు, పీఠాధిపతులు కొన్ని ఆహార నియమాలను పాటిస్తూ చేస్తున్నారు. ఈ నాలుగు నెలలు నిమ్మపళ్ళు, అలసందలు, ముల్లంగి, గుమ్మిడికాయలు, చెరుగ్గడలను తినకూడదు. శ్రావణ మాసంలో కూరగాయలు, భాద్రపద మాసంలో పెరుగు, ఆశ్వీజ మాసంలో పాలను, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను తినకూడదని శాస్త్రం చెబుతోంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలు కార్తీక శుద్ధ ద్వాదశి వరకు ఈ చతుర్మాస్య వ్రతం పాటించటం వలన సంవత్సరంలో చేసిన పాపములన్నీ నశిస్తాయని మహాభారతం చెబుతోంది. ఆషాఢ శుక్ల విజయ పూరి జగన్నాథ యాత్ర మొదలవుతుంది. పంచమి స్కంద పంచమి, ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. షష్ఠి కుమార షష్ఠి. దశమి ఈరోజు మహాలక్ష్మి వ్రతాన్ని ప్రారంభిస్తారు. ఏకాదశి, దీనిని తొలి ఏకాదశి, శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అంటారు. ఈ రోజు నుండి మహావిష్ణువు నాలుగు నెలల పాటు పాలకడలిలో శేషశయ్యపై యోగనిద్రలో ఉంటాడు. పౌర్ణమి, దీనినే వ్యాస పౌర్ణమి అంటారు. వ్యాసుడు విష్ణుమూర్తి స్వరూపం, అందుకే వ్యాసో నారాయణో హరిహి అని అంటారు. వ్యాసుడు అష్టాదశ పురాణాలు, మహాభారతం, ఉపపురాణాలు మొదలైనవి రాయటం వలన వ్యాసుని జన్మదినాన్ని గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటున్నాము. ఈరోజు శివశయన వ్రతాన్ని చేయాలి. ఈ రోజు నుండి శివుడు నాలుగు నెలల పాటు శయనిస్తాడని స్మృతి కౌస్తుభంలో చెప్పబడింది.
ఆషాఢ పౌర్ణమి నాడు అంబికాదేవిని పూజించాలని, కోకిలాదేవి అంటే ద్రుపదిని భార్య వ్రతం చేయాలని చెప్పారు. ఈ పున్నమి రోజు విష్ణు పురాణం దానం చేస్తే విష్ణులోకం చేరుతారని చెప్పబడింది. బహుళ చవితి, సంకష్టహర చతుర్థి, బహుళ ఏకాదశిని యోగిని ఏకాదశి, పాపనాశన ఏకాదశి అని అంటారు. బహుళ చతుర్దశి, మాస శివరాత్రి, అమావాస్య. ఈరోజు దీపపూజ చేయవలెను. పితృదేవతలకు తర్పణలు ఇస్తారు. అయితే ఆషాఢ మాసంలో పుట్టినవారు ఏ విధముగా ఉంటారు అని జాతకాభరణంలోనే చెప్పబడింది. ఆషాఢమాసంన జన్మించిన వారు అధిక వ్యయం చేయువారు, అధికముగా మాట్లాడేవారు, విలాస జీవితము గడిపేవారు, గురుభక్తి కలవారు, శుభకార్యముల అందు ఆసక్తి కలవారై ఉంటారు. జ్యేష్ఠము ఆషాఢాన్ని కలిపి గ్రీష్మ ఋతువు అంటారు. గ్రీష్మ ఋతువులో జన్మించిన వారు ఐశ్వర్యము, విద్యాధనమును కలిగి ఉంటారు. వీరు చాలా మంచిగా మాట్లాడతారు, పొడవైన జుట్టు కలవారై ఉంటారు, భోగవంతులై ఉంటారు, జలక్రీడల అందు ఆసక్తి కలవారై ఉంటారు.